హలో అండి, welcome to my channel. ఈరోజు మన గార్డెన్ కోసం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనమాట. చూసారా, వాటర్ మిలన్ పీసెస్ వన్ డే నానబెట్టాను. ఇది సమ్మర్లో బాగా దొరుకుతుంది కదా, సో ఇది మనకే కాకుండా చెట్లకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇంకా చెట్లకి కూడా కూల్నెస్ కూడా ఇస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది వన్ డే బ్యాక్ బియ్యం కడిగిన వాటర్ అనమాట. సో అందరికీ తెలుసు కదా బియ్యం కడిగిన వాటర్ ఎంత యూజ్ అవుతుందో. సో ఇప్పుడు మనం ఏంటంటే రెండింటిని యాడ్ చేసి మిక్స్ చేసి మనం ఇందులో వాటర్ కలిపి చెట్లకు పోస్తున్నాం, ఓకేనా. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ తీసేసి సైడ్కి పెట్టి మనం ఇంకొక వన్ డే నానబెట్టి వన్ డే మళ్ళీ నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అవి ఎంత 2 డేస్ 3 డేస్ అయిన తర్వాత మనం యూజ్ చేస్తే ఇంకా అప్పుడు చాలా వర్క్ చేస్తుంది. ఫెర్టిలైజర్ అనేది మొక్కలకి ఇంకా అప్పుడు చాలా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు మనం చెట్లకి పోద్దాం వాటరు. మనం డైలీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వాలి. ఉన్న వాటిలోనే ఇస్తుంటే ఏమవుతుందంటే వాటికి పోషకాలు అందుతాయి. ఓన్లీ వాటర్ ఇస్తే అయితే ఏమీ ఫ్రూటింగ్ అలాంటివి ఏం రావన్నమాట, ఓకేనా. వాటికి కూడా ఎనర్జీ చాలా అవసరం. మనం బయట ఒకవేళ కొనలేకపోయినా కూడా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకొని ఇవ్వాలి. సో ఇప్పుడైతే బీరకాయకి పొట్లకాయకి పోసాను. ఇప్పుడు నేను మిర్చి చెట్టుకి ఫస్ట్ ఏంటంటే నార్మల్గా చెట్లకి కాకుండా కొంచెం ఇప్పుడు ఫ్రూటింగ్ అవుతున్న వాటికైతే ఇస్తున్నాను. ఇదిగోండి ఫ్లవర్స్ చెట్లకి కూడా పోద్దాం. ఫస్ట్ అయితే మనకి ఫ్లవరింగ్ ఉన్న స్టేజ్లో ఉన్న చెట్లకి మనం ఫస్ట్ వాటరింగ్ ఇస్తే మిగిలినవి మళ్ళీ వేరే చెట్లకి పోసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డే ఇప్పుడు ఈరోజు పోసినవి కాకుండా మిగిలిన చెట్లకి మళ్ళీ నెక్స్ట్ డే వాటర్ ఇవ్వచ్చు అనమాట. సో ఇది అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం అంటే అంత చేసుకోవట్లేదు. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి. సో ఈ వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. Okay, bye.